Hi guys, welcome to T F I Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అంతకంటే ముందు మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. విజయ్ దేవరకొండ ఈ పేరు గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. కెరీర్ ప్రారంభంలో చిన్న చిన్న క్యారెక్టర్లు చేసినప్పటికీ ఎవడే సుబ్రహ్మణ్యం సినిమాలో వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుని మంచి పేరు తెచ్చుకున్నాడు. ఆ తర్వాత రాత్రికి రాత్రే సూపర్ స్టార్గా మార్చేసిన సినిమా అర్జున్ రెడ్డి. అది మీ అందరికీ తెలిసిందే. సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా విజయ్ కెరీర్ను మలుపు తిప్పింది. వాస్తవానికి ఈ సినిమా అల్లు అర్జున్ చేయాల్సి ఉంది. అతను తిరస్కరిస్తే సందీప్ విజయ్తో చేసి స్టార్గా మార్చేశాడు. విజయ్ ఇప్పటికే జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్, రామ్ చరణ్ లాంటి సూపర్ స్టార్ల సరసన ఉండాల్సిన వాడు. కానీ అతడి దురదృష్టం వెంటాడుతుండటంతో టైర్ టూ హీరోగానే మిగిలిపోయాడు. ప్రస్తుతం గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నారు. అత్యంత ప్రతిష్టాత్మకంగా భారీ బడ్జెట్తో దీన్ని నిర్మిస్తున్నారు. రెండు భాగాలుగా ఈ సినిమా రాబోతుంది. సితారా బ్యానర్పై సూర్యదేవర నాగవంశీ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఇటీవలే విడుదలైన పోస్టర్ ఈ సినిమాపై విపరీతమైన అంచనాలను పెంచేసింది. గీతా గోవిందం ముందు, తర్వాత అన్ని ఫ్లాప్లై సినిమాలు తీశాడు. లైగర్ సినిమా అయితే అతని కెరీర్ను దారుణంగా దెబ్బతీసిందని చెప్పవచ్చు. ఇటీవల వచ్చిన ఫ్యామిలీ స్టార్ కూడా ఫ్లాప్ అయింది. సుకుమార్తో ఓ సినిమా ప్రకటించారు, కానీ ఇంతవరకు పట్టాలెక్కలేదు. పుష్ప టూ తర్వాత సుకుమార్ రామ్ చరణ్తో ఓ సినిమాను తీయాలనుకుంటున్నారనే కథనాలు వెలువడుతున్నాయి. దీంతో సుకుమార్ విజయ్ కాంబోలో సినిమా లేనట్లే అని తెలుస్తుంది. తాజాగా విజయ్ దేవరకొండ అభిమానులకు శుభవార్త వచ్చింది. ఓ స్టార్ డైరెక్టర్తో సినిమా ఒప్పుకున్నట్లు తెలుస్తుంది. అతనెవరో కాదు, త్రివిక్రమ్ శ్రీనివాస్. వాస్తవానికి పుష్ప టూ తర్వాత బన్నీ త్రివిక్రమ్తో సినిమా తీయాలి. దీనిపై స్పష్టత రావడం లేదు. తాజాగా ఇప్పుడు మరో వార్త వచ్చింది. విజయ్ దేవరకొండతో సినిమా తీయడానికి త్రివిక్రమ్ శ్రీనివాస్ అన్ని ఏర్పాట్లు చేస్తున్నానంటున్నారు. ఇంతవరకు కొత్త సినిమా ఏదీ మొదలు పెట్టలేదు త్రివిక్రమ్. అలాగే మీడియా ముందుకు కూడా రావడం లేదు. ఇటీవల రెండు సందర్భాల్లో మాత్రమే వచ్చారు. త్రివిక్రమ్ చెప్పిన కథకు విజయ్ పచ్చజెండా ఊపినట్టు తెలుస్తోంది. వీరిద్దరి కాంబినేషన్లో వచ్చే చిత్రం ఖచ్చితంగా హిట్ అవ్వడం ఖాయమని విజయ్ అభిమానులు అంటున్నారు. దీనిపై అధికారికంగా ప్రకటన రావాల్సి ఉంది. అప్పుడే నిర్మాతలెవరు, హీరోయిన్ ఎవరు అనేది తెలుస్తుంది. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. Thank you.